దేవుడు చాలా కాంతి కాబట్టి ఆయన కాంతిలో మనం నడవాలంటే ముందుగా మనం మనను శుద్ధీకరించుకోవాల్సిన అవసరం ఉంది. మనం శుద్ధీకరించడం అంటే మన పాపాలు మనం ఒప్పుకొని దేవుని సన్నిధిలో మనం ఉండాలి. కానీ ఏ మానవుడు కూడా పవిత్రుడు కాలేడని వాక్యం సెలవిస్తుంది. ఏ పాపమును లేదు, ఏ భేదమును లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారని. కానీ హిబ్రూ లేఖనాలు ఎక్కువగా ఏం చేస్తూ ఉంటాయంటే తరచూ వారు దేవుని వెలుగులో పేర్కొంటూ ఉంటారు. అందులో దావీదు కీర్తనకారుడు 119వ కీర్తన 105వ చరణంలో అంటాడు, నీ వాక్యము నా పాదములకు దీపమును నా త్రోవకు వెలుగై ఉన్నదని. కాబట్టి కాంతిలో ఉంటే సత్యంలోనికి మనం నడవబడతాం. ఈ సత్యంలో మనం నడుస్తూ ఉంటే జీవితంలోనే మనం స్వతంత్రత కలిగి ఉంటాం. అంటే పాపానికి మన మీద అధికారం లేదు, పాపం అనే బానిసత్వంలో మనం ఉండం. కనుక దేవుడు వాక్యమై ఉన్నాడు అన్నది మనకు తెలుసు. మరి యోహాను సువార్తికుడు పత్రికలో కూడా రాస్తాడు. మరి ఆయన దాంట్లో మనం గమనిస్తాం ఎక్కడంటే యోహాను పత్రిక మొదటి పత్రిక మొదటి వచనంలో మనం చూస్తాం, జీవవాక్యమును గూర్చిన ఆది నుండి ఏది ఉంటమో, ఏది ఉండేనో, మేము ఏది వింటమో, కన్నులారా ఏది చూచితమో, ఏది నిదానించి కొనుగొంటమో, మా చేతులు దేని తాకుచూచునో అది మీకు తెలియచేయుచున్నాను అంటూ మేము ఆయన వల్ల విన్న మీకు ప్రకటించే వర్తమానం ఏమనగా దేవుడు వెలుగై ఉన్నాడు, ఆయన యందు చీకటి ఎంత మాత్రమును లేదు. కనుక దేవుడు వెలుగై ఉన్నాడు 1వ అధ్యాయం 5వ వచనంలో అంటాడు. ఆయన యందు చీకటి ఎంత మాత్రమును లేదు. కనుక ఆయనతో సహవాసం గలవారం అని చెప్పుకుంటూ చీకటిలో నడిస్తే అది మనం అబద్ధమాడుచు సత్యాన్ని జరిగింపకుందము. కనుక మనం ఆయన వెలుగులో ఉన్న ప్రకారము మనమును వెలుగులో నడిచిన యెడల మనం అన్యోన్య సహవాసము గలవారమే ఉందము. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపం నుండి మనలను పవిత్రులుగా చేయను. మనంతట మనం పవిత్రులం కాలేము. మనం వెలుగులోనికి రావాలంటే యేసుతో మనం వెలుగులో ఆయనతో అన్యోన్యమైనటువంటి అనుబంధాన్ని కలిగి నడిచినప్పుడే మనం ఆ యొక్క వెలుగులోనికి వెళ్ళినప్పుడు యేసు రక్తం ఆటోమేటిక్గా మన పాపస్థితి శాపస్థితి నుంచి మనకు విడుదల ఇచ్చినప్పుడు, మనం ఆయన విశ్వసించినప్పుడు అది మనకి నీతిగా మారుతుంది. కనుక ఆయన రక్తం మనలను, యేసు రక్తం ప్రతి పాపం నుండి మనల్ని పవిత్రునిగా చేయను. మనం పాపం లేదని కనుక మనం చెప్పుకున్నట్టయితే అది మోసమే. ఎందుకంటే మనలో సత్యం లేదు. కాబట్టి ఈ పాపం అనేటువంటి చీకటిలో మనం నశించిపోతున్న వాళ్ళం. ఆదిలోనే, సృష్టాదిలోనే అవ్వ ఆదాము దేవుని ఆజ్ఞను అతిక్రమించినట్టు అనుదినం మన జీవితంలో అతిక్రమించడం అనేది, పాపం చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి మనం పాపం లేదని చెప్పుకుంటే మనం అబద్ధకులం అవుతాం అంటాడు. కనుక మనలో సత్యం ఉండదు. కానీ మనం మన పాపములను ఒప్పుకునే ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడు కనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనను పవిత్రంగా చేయి. కాబట్టి మన పాపభరితమైన జీవితం పవిత్రతను పొందుకోవాలంటే మనం బలులు ఇవ్వడం ద్వారా చేయలేము, దేవునికి కానుకలు ఇవ్వడం ద్వారా చేయలేము, లేకపోతే పుణ్యాలు చేయడం వల్ల రాదు, మన నీతిక్రియల వల్ల కాదు. కాదంటే దేవుని దగ్గరికి వెళ్ళి మన పాపాలు ఆయన దగ్గర మనం ఒప్పుకునే ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక మనం పాపలను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చేయను. కాబట్టి మనం ఆయన దగ్గరికి వెళ్ళాలి అంటే మన పాపాలు మనం ఒప్పుకోవాలని చెప్పి యోహాను సువార్తికుడు చెప్తున్నాడు. అప్పుడు కానీ మనం మన జీవితం వెలుగుమయం అవ్వదు. అందుకే దేవుడు ఏమంటాడంటే, ఈ వెలుగు దగ్గరికి మీరు రావాలి అనుకున్నప్పుడు మీరు మీ యొక్క జీవితంలో నుంచి మార్పు తీసుకురావాలి. మన సొంత సాక్ష్యాలు, నేను చాలా వెలుగులో ఉన్నాను, నేను చాలా గొప్పవాడిని, ఈ సెల్ఫ్ డబ్బాలు దేవునికి నచ్చవు. కనుక గుడ్డివాడు గుడ్డివానికి దారి చూపలేడు. మనం కరెక్ట్గా దేవుని యొక్క వెలుగు ప్రకాశించాలి అంటే ఏం చేయాలంటే, యోహాను సువార్తికుడు 3వ అధ్యాయం 17 నుంచి 20 కనుక మీరు చదివితే, వెలుగు లోకంలోనికి వచ్చిన కానీ తమ క్రియలు చెడ్డవైనందున మనుషులు ఎంత మాత్రమును వెలుగుని ప్రేమింపక చీకటినే ప్రేమించిరి. వెలుగైనటువంటి దేవుడు ఆయనలో జీవం ఉండెను, ఆ జీవం వెలుగై ఉండెను. ఆ వెలుగు మనుషులకి లోకంలోనికి వస్తే తమ క్రియలు చెడ్డవైనందున వారు వెలుగు దగ్గరికి రారు. ఎందుకంటే వారు వెలుగుని ప్రేమించలేరు అంటున్నాడు. ప్రేమించక చీకటినే ప్రేమించిరి. ఈరోజు మనందరం చేస్తుంది అదే. వెలుగులో నడుస్తున్నాం అనుకుంటున్నాం. ఏంటి, ఈ కరెంటు చూసి లేదా సూర్యుడు చంద్రుని కాంతిలో చూసి వెలుగులో ఉన్నాం అనుకుంటున్నాం. కానీ చూచున్న మన కన్నులు గుడ్డివారుగా ఉన్నాం. నిజమైన దేవుణ్ణి మనం ఆ రోజు పరిసయ్యులు పట్టుకోలేకపోయారు దేవుణ్ణి. నిజమైన మెస్సీ ఆయన దగ్గరికి వచ్చిన వారు ఒప్పుకోలేదు. అలాంటి అంధత్వంలో మనం కూడా ఉన్నాం. కనుక వెలుగు తన స్వకీయుల యొద్దకు వస్తే ఆ స్వకీయులు ఆయన్ని అంగీకరించలేరు. అందుకే దేవుడు అంటాడు, ఎందరు అంగీకరిస్తారో వారందరూ తన కుమారులగుటకైన అధికారము అనుగ్రహించాడు. ఈరోజు నువ్వు విశ్వసించడా, ఆయన వెలుగై ఉన్నాడు, ప్రపంచానికి వెలుగై ఉన్నాడు. కాబట్టి తమ క్రియలు చెడ్డవైనందున వారు వెలుగును ప్రేమింపక చీకటినే ప్రేమించరు. దుష్కార్యం చేయ ప్రతివాడును వెలుగును ద్వేషించును. అంతేకాదు, తన క్రియలు దుష్క్రియలు అని కనబడకున్నట్లు వెలుగునొద్దకు రాడు. అపవాది పవిత్రుల దగ్గరికి రాలేడు. ఎందుకు అంటే కనుక తమ క్రియలు దుష్క్రియలు అని వారికి తెలుసు. అందుకే వారు వెలుగు దగ్గరికి రారు. ప్రభువారు ఆ యొక్క పరిశీలన చూసి వారు గుడ్డివారిలా ప్రవర్తిస్తున్నారని ఆయన చెప్తారు. గుడ్డివాడు గుడ్డివానికి దారి చూపగలడా? కాబట్టి యేసు మనం చూసే మనిషికి కాంతి అవసరం లేదు. మనకు మనిషి ఎదురుగా కనబడుతుంటే మనకి తెలుస్తుంది ఆ మనిషి ఎవరు ఏంటన్నది. కాబట్టి గుడ్డివాని అభ్యంతరాలు ఏమైనప్పటికీ కూడా కాంతి తన వెలుగును ప్రకాశింపచేస్తుంది. వెలుగు ఎప్పుడు కూడా మనకి క్లియర్గా కనబడుతుంది. కాబట్టి కాంతి ఎల్లప్పుడూ సత్యమే, అది ఎప్పుడూ అంగీకరించబడుతుందని దేవుడు చెప్తూ ఉన్నాడు. అందుకే కాదు, మనం చూసినట్టయితే యేసు ప్రభు వారు ఈ యొక్క విషయంలో యెషయా 60వ అధ్యాయము మనం మొదటి వచనం చూస్తే, లెమ్ము తేజరిల్లము, నీకు వెలుగు వచ్చి ఉన్నది. Arise, shine, for your light has come and the glory of the Lord rises upon you. ఆయన వెలుగు నీ మీద ఉదయిస్తుంది. ఇగో లోకమంతా చీకటిని కమ్ముకుంది, భూలోకమంతా పాపంలోనూ శాపంలోనూ దుష్కార్యంలోనూ దుర్మార్గతలోనూ అంధకారంలోనూ ఉన్నప్పుడు కూడా ఆయన నిన్ను వెలుగుగా చేస్తాడు. ఎందుకంటే నువ్వు పాపమని గ్రహించి దేవుని దగ్గరికి వెళ్ళావు కనుక, ఆ వెలుగు దగ్గరికి, జీవపు వెలుగు దగ్గరికి వెళ్ళావు కనుక, ఆయన ముఖంలోని కాంతి నీ ముఖంలోని ప్రశ్నిస్తుంది కనుక నీ యొక్క వెలుగు అనేకులకు కనబడేటట్టుగా ఉంటుంది. కనుక ఈ అనుభవాల్లోనికి మనం వెళ్ళినప్పుడు అక్కడ మన పరిస్థితి ఎంతో గొప్పగా ఉంటుంది. అందుకే యెరూషలేము యొక్క దేవాలయాన్ని ఉదాహరణగా మనకు చూపిస్తాడు. యెషయా కాలంలో అంటాడు, ఆ యొక్క రాజుల్ని నమ్ముకొని వాళ్ళు చేసిన విగ్రహారాధన వల్ల ఎంతో భయంకరమైనటువంటి శాపం ఆ బబులోను వారి ద్వారా, ఆ అస్సీరియుల ద్వారా వాళ్ళు దినాదీనం అయిపోయినప్పుడు వాళ్ళ యొక్క స్థితి మళ్ళా కొల్పడానికి దేవుడు వచ్చినప్పుడు ఆ యొక్క రూపం మారిపోతుంది, ఆ దేవాలయం రూపం మారిపోతుంది. అంటే ఇప్పుడున్న ఇస్రాయేల్ దేవాలయం కాదండి, నిత్య పరలోకం మన మధ్యకు వస్తుంది. దేవుడు ఆ మిలేనియం పరిపాలనలో ఆయన మన దగ్గరికి పైనుండి ఇదిగో దేవుని వెలుగు మన మీదకి, దేవుని రాజ్యం మన మధ్యకి దిగి రావటం నేను చూస్తున్నాను అంటాడు అపోస్తలుడైనటువంటి యోహాను. కనుక ఆయన వెలుగు వచ్చినప్పుడు భూమిని చీకటి కమ్ముతుంది, కటిక చీకటి జనములను కమ్ముతుంది. కానీ యెహోవా నీ మీద ఉదయిస్తాడు. నీ యొక్క కాంతికి జనం అంతా నీ దగ్గరికి వస్తారంటూ, నీ దగ్గరికి నిన్ను తృణీకరించిన వారందరూ వచ్చి నీ పాదాల మీద పడతారు. ఇప్పుడు యెరూషలేం పట్టణాన్ని చుట్టుపక్కల ఉన్న ముస్లిం కంట్రీస్ అన్నీ చాలా బాధపడుతున్నాయి. అయినప్పటికీ అరబ్ కంట్రీస్ కష్టపడుతున్నాయి. కానీ ఒక దినం ఉంది వాళ్ళకి, వాళ్ళు మళ్ళీ వస్తారు. మనం వాటిని చూసి డిప్రెస్ అవ్వక్కర్లేదు. అందుకే ఆయన ఏమంటంటే, నువ్వు విసర్జింపబట్టును బట్టి ద్వేషింపబట్టును బట్టి ఎవడను నీ మార్గమును దాటిపోవట్లేదు. కానీ నీకు కొత్త పేరు పెట్టబోతాను, యెహోవా పట్నమనియు పరిశుద్ధ దేవుని సియోని అనియు నీకు పేరు పెడతాను. మరి నిన్ను శాశ్వత శోభాతిశయంగా బహుతరాలకు సంతోషకారణంగా చేస్తానంటాడు. అంతేకాదు, నువ్వు యెహోవానగు నేను నీ రక్షకుడనియు బహు పరాక్రమం గల యాకోబు దేవునగు నీ విమోచకుడని నీకు తెలియబడినట్లు నేను నీ యొక్క స్థితి ఎంత భయంకరంగా ఉందో ఆ స్థితిని మార్చి నీకు ఉన్నతమైన స్థాయి, అంటే ఇదిగో ఇత్తడికి బదులుగా బంగారాన్ని ఇస్తాను, ఇనుమునకు ప్రతిగా వెండిని, కర్రకు ప్రతిగా ఇత్తడిని, రాళ్లకు ప్రతిగా ఇనుమును తెస్తున్నాను. అంతేకాదు, సమాధానాన్ని నీకు అధికారులుగా, నీతిని నీకు విచారణకర్తలుగా, the future Kingdom, మనం ఎదురు చూసే భవిష్యత్తులో దేవుని యొక్క రాజ్యము మన మధ్యకు దిగి వచ్చినప్పుడు ఇలా ఉంటుందన్నమాట. అంతేకాదు, నిన్ను బాధించిన వారి కుమారులు వచ్చి నీ పాదాలకు నమస్కారాలు చేస్తారు అంటున్నాడు. మీరు ఒకప్పుడు విడిచిపెట్టబడి ద్వేషింపబడ్డారు, కానీ ఈరోజు మిమ్మల్ని శాశ్వతమైనటువంటి శ్రేష్ఠులుగా, శ్రేష్ఠురాలుగా నేను మార్చబోతున్నాను. అనేక మంది మిమ్మల్ని చూసి ఆనందిస్తారు. మీరు అన్యజనులు పాలు త్రాగుతారు, యెహోవానని నేనే మీ రక్షకుడని తెలుసుకుంటారు. మరి విమోచకుడు యాకోబు యొక్క శక్తిమంతుడు. మరి మీ సరిహద్దుల్లో ఇక పాడు అనే మాట కానీ నాశనం అనే మాట కానీ వినబడదు. అంతేకాదు, రక్షణయే నీ గోడలని, ప్రఖ్యాతియే నీ గుమ్మాలని నువ్వు చెప్పుకునే రోజులు వస్తాయి. నిన్ను హింసించిన వాళ్ళందరూ కూడా నీ దగ్గరకు వచ్చి నమస్కరిస్తారు. మరి ఖరీదైన బంగారం నింపడం కంటే న్యాయాధిపతులు నీకు ధర్మాలుగా, అధికారులుగా మార్చడం అంత అద్భుతం. మీ దేశంలో హింస, నాశనం వ్యర్థం అనే మాట వినబడదు. మీ గోడలు మీరే, మీ గోడలకు మీరే మోక్షం అని పిలుస్తారు. అంత అద్భుతమైన జీవితం వస్తుంది. మరి ఎందుకు ఈ విధంగా చేస్తానంటే, నేను నీ రక్షకుణ్ణి, నీ విమోచకుణ్ణి, యాకోబునకు బలవంతుడని మీరు తెలుసుకునేలాగా నేను చేస్తాను అని చెప్తూ, ఇదిగో క్రొత్త ఆకాశము క్రొత్త భూమి త్వరలో సృజించబోతూ ఉన్నాను అంటూ ప్రకటన 21:23లో మనం చూస్తాం. ఏంటంటే అక్కడ మనకి వాగ్దానం చేయబడింది, ఆ యొక్క పరలోకంలో ఎవరు ఉంటారు మనకి అంటే ఈ సూర్యుడు చంద్రుడు కాదట. ఇంకెవరుంటారు మనకంటే ప్రకటన గ్రంథంలో మనం 21వ అధ్యాయం లాస్ట్లో మనం చూసినట్టయితే, సర్వాధికారి అయిన దేవుడగు ప్రభువును గొర్రె పిల్లయు దానికి దేవాలయం అన్నారు. ఆ పట్టణంలో ప్రకాశించుటకై సూర్యుడైనను చంద్రుడైనను అక్కర్లేదు. అందుకే ఇప్పుడు సూర్యుడు నీ దగ్గర, నీ సూర్యుడు ఇంకా అస్తమించడు, నీ చంద్రుడు క్షీణించడు. నేను నీకు నిత్యమైన వెలుగుగా అవుతాను, నీ యొక్క తండ్రి నేను దేవుణ్ణి, నేను నిత్యమైన వెలుగుగా ఉంటానని ఇక్కడ యెషయా గ్రంథకర్త ప్రవచిస్తున్నాడు. ఆయన వచ్చినప్పుడు ఆ దేవాలయంలో ఏది మహిమ వస్తుందంటే అక్కడ చంద్రుడైనా అక్కర్లేదట, సూర్యుడైనా అక్కర్లేదట, కానీ దేవుని మహిమయే దానిలో ప్రకాశించున్నది. గొర్రె పిల్లయే దానికి దీపము, జనములు దాని వెలుగునందు సంచరింతురు, భూరాజులు తమ మహిమను దానిలోనికి తీసుకొస్తారు. అందువల్ల అక్కడ రాత్రి లేనందున గుమ్మములు పగటి వేళ ఏమాత్రమును వేయబడవు. కాబట్టి జనములు ఎలా ఉంటారంటే గొర్రె పిల్ల అక్కడ దానికి దీపంగా, యేసుక్రీస్తు వారు అక్కడ దీపంగా మారిపోయినప్పుడు మనం ఇంకెక్కడా చీకటి కూడా మన మీద ఏలుబడి చేయడానికి వీల్లేదు. ఎందుకంటే క్రొత్త ఆకాశం క్రొత్త భూమి ఆయన త్వరలో సృజించబోతూ ఉన్నారు. కనుక ఈరోజు మనం లోకంలో ఉన్నటువంటి ఈ భయంకరమైన తత్వాన్ని పోగొట్టుకోవాలంటే, మనం వెలుగులోనికి నడవాలంటే మనలో ఉన్న స్వార్థపరమైన ఆలోచనలు, స్వార్థపరమైన తలంపులు, ఈగోయిస్టిక్గా జీవించడం, ఇవన్నిటి నుంచి కూడా మనం మనకు కనబడేటువంటి ఆ వీక్నెస్, అయ్యి బాబు ఎంత భయంకరంగా ఉంది, ఆ బ్రోకెన్నెస్, మన పాపాలు అండ్ ఇవన్నీ చూసినప్పుడు అవన్నీ కూడా మనల్ని హింసిస్తున్నాయని మనం బాధపడతాం. అయితే ఓవెన్ స్ట్రెచర్ అంటాడు, in Adam things to do get better, but Christ the future is impossibly bright. Adam కొన్ని మంచి పనులు చేయగలిగాడు, కానీ దేవుడు అసాధ్యమైన దాన్ని కూడా సాధ్యం చేయగలిగినటువంటి వెలుగునైనా ఇవ్వగలడు. కనుక యేసు ప్రభు వారు ఇచ్చే దర్శనంలో ఆయనతో మనం ఉండి ప్రపంచానికి వెలుగైన యేసయ్య మనలను మన జీవితాలను బాధ్యతంగా నడిపించగలరు. కనుక walking in the light means ఆయన ప్రత్యక్షమైన ప్రేమకు మన స్వార్థపరమైన మనస్సుని, ఆలోచనలను, తలంపులను, ఆ పనులను విడిచిపెట్టి ఆయనకు స్థానం ఇవ్వాలి. ఈ జగత్ పునాది వేయబడక ముందే ఏర్పరచబడిన గొర్రెపిల్ల కాబట్టి ఆయన మనం ఆహ్వానించుకోవాలి. అందుకే the light of Christ is the brightness of God shining on the retina of the human soul అనే మాట అక్షరాల నిజం. కనుక మనం ఎక్కువగా ఆది అందు వాక్యం ఉండెను, ఆ వాక్యము దేవుడే ఉండెను. కనుక ఆ వాక్యాన్ని మనం చదువుకోవడం ద్వారా పాపం చేయనివ్వదు. దేవుని ముఖకాంతి మనలో ప్రవహిస్తున్నప్పుడు మనం చీకటి పనులకు వెళ్ళలేం. కనుక ప్రార్థన, బైబిల్ రెండు కూడా మన చేతిలో రెండు హస్తాలు, రెండు కళ్ళగా వాటిని వాడుకోవాలి. అంతేకాదు దేవుని వాగ్దానాలను మనం మెమరైజ్ చేసుకుంటూ ఒకవేళ భయంకరమైన పరిస్థితులు, చీకటిలో మనల్ని నెట్టివేసే పరిస్థితులు వచ్చినప్పుడు ఆ వాక్యాన్ని ఎత్తిపట్టి పదే పదే మనం దేవుని సన్నిధిలో గోజాడినప్పుడు దేవుడు ఆ చీకటి పరిస్థితులు అన్నింటినీ కూడా వెలుగుమయంగా చేయగలరు.
And pray for the needy people. ప్రపంచమంతా చీకటి కమ్ముకుంటుంది కనుక నువ్వు నిద్రపోవద్దు. నువ్వు నిద్రపోతే, నువ్వు నిద్రిస్తే నువ్వు మృతుడిగానే మిగిలిపోతావు. లేచి నిరీక్షణతో ప్రార్థన చేయని అపొస్తలుడైన పౌలు అంటాడు. కనుక share God's love with others, help those in need, show act of kindness, give the gift of love, peace, gentleness, patience, grace and kindness. అందుకే అపోస్తలుడైన పౌలు ఏమంటాడంటే ఫిలిప్పీ సంఘానికి రాస్తూ, మీరు నిజమే చాలా నా మాట చొప్పున ప్రవర్తిస్తూ ఉన్నారు, కాబట్టి మీరు విధేయులై ఉన్న ప్రకారము మరి దేవునికి లోబడుతూ ఉన్నారు. అయితే మీ చుట్టూ కూడా చీకటి ఉంది కనుక ఆయన ఏమంటాడంటే 14వ వచనము, 2వ అధ్యాయం ఫిలిప్పీ 14వ వచనం అంటాడు, మీరు మూర్ఖమైన వక్రజనం మధ్య నిరపరాధులను నిష్కళంకులను అనింద్యులనైన దేవుని కుమారులగునట్లు సణుగులను సంశయములను మాని సమస్త కార్యాలు చేయండి. దేవుని మీద ఎవరి మీద సణుక్కోవడం గొణుక్కోవడం వల్ల శాపాన్ని నువ్వు కొని తెచ్చుకుంటావు. కాబట్టి వెలుగుమయమైన దేవుని మీద నువ్వు ఆనుకున్నప్పుడు నువ్వు ఈ వక్రజనం మధ్య నిరపరాధులుగాను నిష్కళంకులుగాను మరి అనింద్యులుగా అయ్యి దేవుని కుమారులగునట్లు ఆయనకి ఇష్టమైన కార్యాలు మీరు చేసినప్పుడు అట్టి జనం మధ్యను మీరు జీవవాక్యమును చేతపట్టుకొని లోకమందు జ్యోతుల వలె కనబడుచున్నారు. ఎప్పుడైతే మనం జీవవాక్యాన్ని చేతపట్టుకుని మనం బయటకు వస్తామో లోకమందు జ్యోతుల వలె ఉంటాం. యేసుప్రభు వారి మరణం ద్వారా మరి మరణాన్ని ఆయన శాసించి మరణం మీద మనకి ఆయన మూడో దినం తిరిగి లేవడం ద్వారా మరణం అనే దాని మీద మనం ఆయన విజయాన్ని పొందుకొని ఆయన ఇచ్చిన పునరుద్ధాన శక్తి జీవం మనలో ప్రవహిస్తుంది కనుక ఆయన వెలుగు ప్రతినిధులుగా ఈ లోకంలో మనం ఉంటూ చీకటిలో ఉన్న వారికి వెలుగునిచ్చే వారంగా. అందుకే మొదటి పేతురు 2వ అధ్యాయం 9వ వచనంలో ఆయన చెప్తాడు, మరి చీకటిలో ఉన్న మీరు ఆయన గుణాతిశయాలను ప్రచురం చేయ నిమిత్తము మీరు ఏమై ఉన్నారంటే తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వారి గుణాతిశయములను ప్రచురం చేయ నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలనై ఉన్నారు. ఒకప్పుడు ప్రజగా ఉండక ఇప్పుడు దేవుని ప్రజ అయితిరి, ఒకప్పుడు కనికరింపబడక ఇప్పుడు కనికరింపబడిన వారైతిరి. ఎప్పుడైతే నీలో జీవపు వెలుగు ప్రవహిస్తూ ఉంటుందో, ఆయన సన్నిధి ముఖకాంతి నీ ముఖంలోనికి వస్తుందో, నీకున్న భయంకరమైన పరిస్థితులు, నీ జీవితంలో ఎలాంటి నిరాశ ఉన్నా, నిస్పృహలు ఉన్నా, నిన్ను బాధించేవారు ఎవరున్నా కూడా అవన్నీ పటాపంచలు అయిపోతాయి. ఎందుకంటే దేవుని కాంతి వారితో మాట్లాడుతుంది. కనుక ఈరోజు మనం ముఖ ప్రకాశం కోసం ఏవేవో క్రీములు వాడుకోవడం కాదండి, దేవుని వాక్యం చదివినప్పుడు, దేవుని వాక్యాన్ని పాలన మనం ఆసక్తితో అపేక్షించినప్పుడు ఆటోమేటిక్గా దేవుని ముఖకాంతి మనలో ప్రవేశిస్తుంది. ఆ ముఖకాంతి, ముఖ ప్రకాశం వల్ల అనేకమైన మంచి పనులు మనం చేయడానికి అవుతాం. చెడ్డ పనులకు వెళ్ళినప్పుడు దేవుని ఆత్మ, నరునికి దేవుడు పెట్టిన దీపం ఈ ఆత్మ, ఈ ఆత్మ మనతో వాదిస్తుంది, ఇది మంచిది కాదు అని ఆ యొక్క మనతో ఆర్గ్యూ చేయించే చెడ్డతనానికి వెళ్ళకుండా, మోసకరమైన చీకటి పనుల్లోనికి వెళ్ళకుండా వెలుగు వైపే జీవించేలాగా దేవుని యొక్క ఆత్మ, పరిశుద్ధాత్మ అనే సంచకరువును మనకు అనుగ్రహించాడు కనుక ఆత్మ ద్వారా మనం అనేకమైన గొప్ప కార్యాలు చేసుకుంటూ ఈ లోకంలో అనేకులకు ఆశీర్వాదకరమైన జనంగా, వెలుగుమయంగా, వెలుగు ప్రతినిధులుగా, ఆ జీవపు వెలుగైన యేసు యొక్క బిడ్డలుగా ఈ లోకంలో మనం ఆశీర్వదింపబడతామని ఆత్మ చెప్పుచున్న మాటలు చెవిగల ప్రతి వారు వినాలని, మీరందరూ కూడా గొప్ప దీవెనలు పొందుకోవాలని నేను ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. God bless you. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం ప్రభా, నేనే వెలుగును లోకానికి అని సెలవిచ్చిన తండ్రి, నిన్ను అనుసరించే వారు చీకటిని అనుసరించక జీవపు వెలుగులోనికి వస్తారని సెలవిచ్చావు తండ్రి. మరి చీకటి క్రియలను ప్రేమించే వారంగా కాకుండా ప్రభువా నాయనా సత్యవర్తనులమై నీకు ఇష్టమైన పనులు మేము చేయగలిగినట్లు మీ పరిశుద్ధాత్మ జ్ఞానం మా అందరికీ కూడా దయచేయండి. వాక్యం వినుచున్న ప్రతి ఒక్కొక్క సోదరిని సోదరులను వారి కుటుంబాలను మెండుగా మీరు ఆశీర్వదించి మా దేశాన్ని, రాష్ట్రాన్ని, పట్టణాన్ని, ఆయా ప్రాంతాల్లో ప్రభు ఎక్కడైతే చీకటి పనులు జరుగుతాయో వాటన్నిటిని యేసునామములో లయపరిచి ప్రభు జీవ వెలుగైన నిన్ను మేము అనేకులకు ప్రచురం చేయగలిగినట్లు మాకు ఇచ్చిన యాజక సమూహము, రాజులము తండ్రి, దేవుని సొత్తైన ప్రజలుగా, యాజక వంశంగా ఈ లోకంలో జీవించడానికి మాకు సహాయం చేయమని, అవసరతలో ఉన్న వారు ప్రతి ఒక్కరికి సహాయం చేయండి ప్రభువా. నాయన అనారోగ్యంలో ఉన్న వారికి విడుదల దయచేసి మంచి ఆరోగ్యం దయచేయండి. వివాహాల కోసం, ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలకు ఉద్యోగాలు తండ్రి, అదేవిధంగా నాయన మరి ఆయా సమస్యలు నలిగిపోతున్న వారికి విడుదలను దయచేయమని, నాయన వాక్యం వినుచున్న ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడి మీరు మహిమ పొందమని యేసుక్రీస్తు నామాన్ని బట్టి మిక్కిలి వినయముగా బ్రతిమలాడి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.